ఫ్రెండ్స్ నమస్తే అండి. Welcome to my channel all friends. ఈరోజు నేను వెజ్ పలావ్ అండి, వెజ్ పలావ్ చేస్తున్నాను. అందుట్లో అన్నీ వేసి మసాలా దినుసులు, పలావ్ దినుసులు అన్నీ వేసి చేసుకోవాలండి. అవి నేతిలో వేయించేసి ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, గరం మసాలా, టమాటా ముక్కలు, ఇవన్నీ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ వేసి ఎసరు పోసేసుకొని, ఒకటికి రెండు ఎసరు పోసేసుకొని అన్నం వండేసుకోవటమేనండి వెజ్ పలావు. తర్వాత ఇది కలియా అండి. కలియా కూడా పచ్చిశనగపప్పు, కందిపప్పు, కందిపప్పు అంటే ఎర్ర కందిపప్పు అండి. అవి రెండు కలిపి ఉడకపెట్టేసుకొని కుక్కర్లో ఉడకపెట్టేసుకొని, తర్వాత వంకాయ ముక్కలు, సొరకాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు, కారం, కొద్దిగా నూనె అన్నీ వేసేసి ఉడికించుకోవాలండి. కుక్కర్లో ముక్కలు ఉడికించుకున్నాక దాన్ని వెనిపేసి చింతపండు పులుసు పోసేసి కావాల్సినంత వాటికి ఎసరు పోసేసుకొని దానిలో ఈ కందిపప్పు, పచ్చిశనగపప్పుది మిక్సీ వేసేసి దాన్ని నిండా పోసేసుకోవాలండి. మనకి ఎంత కావాలో అంత రెడీ చేసుకోవాలి. అంత ఎసరు పోసేసుకొని బాగా తెరలనిచ్చేసి కొత్తిమీర, కరివేపాకు వేసి దింపేసుకోవటమేనండి. ఇవి ఇది కలియా అండి. ఫ్రైడ్ రైస్లో కానీ, కిచిడీల్లో కానీ, పలావ్లో కానీ అన్నిటికీ బాగుంటుందండి. మామూలుగా వైట్ రైస్లో కూడా బాగానే ఉంటుంది కలియా. కలియా అంటే కట్ట అని కూడా అంటారండి పలావుల్లోకి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. Hi friends, bye.